హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు J R R Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే please like and share and subscribe my channel. Friends, దీనిలో ఉపడే పిల్లలు వచ్చేసి పెరు క్రాస్కు సంబంధించినటువంటి పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. స్క్రీన్ మీద ఉపడేటువంటి పుంజు వీటి ఫాదర్గా బ్రదర్ మనకి చెప్పారు. వీటికి సంబంధించిన పెట్టలు కూడా కావాలంటే వాట్సాప్ చేస్తే బ్రదర్ పెడతానని చెప్పడం జరిగింది. మంచి క్వాలిటీ, మంచి లైన్లో సంబంధించినటువంటి పెరు క్రాస్ పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పారు. చాలా రీజనబుల్ ధరలో చెప్పడం జరిగింది. మొత్తం బ్రదర్ దగ్గర వచ్చేసి ముప్పై పిల్లలు ఉన్నట్టుగా చెప్పారు. వీటి వయసు విషయానికి వస్తే పదిహేను రోజుల వయసు గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. క్వాలిటీలు మాత్రం మంచి క్వాలిటీలు, పిల్లలు కూడా మంచిగా ఉన్నాయి, యాక్టివ్గా ఉన్నాయి. మొత్తం పదిహేను రోజుల వయసు గల పిల్లలుగా చెప్పడం జరిగింది. వీటి ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి ఆరు వందల రూపాయలుగా చెప్పారు. బల్క్లో మొత్తం ముప్పై పిల్లలు ఎవరన్నా తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలనని చెప్పడం జరిగింది. అలాగే దీని అడ్రస్ వివరాలకు వెళ్తే బాపట్ల జిల్లా కొల్లూరు నుంచి సాంబశివరావు గారు వీటి యొక్క సమాచారం మనకు ఇవ్వటం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.